ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు టమాటా ఉల్లిపాయతోనే ఇలా సింపుల్గా పప్పుచారు చేద్దాం, టేస్ట్ బాగుంటాయి. ముందుగా ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చిలు కడిగి కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక అరకప్పు పప్పు ఉడికించి పక్కన పెట్టేశాను. ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకుని కడిగి నానబెట్టి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఒక స్పూనున్నర ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత ఒక పావు స్పూన్ అంత పసుపు వేసి కట్ చేసి పెట్టిన టమాటా ముక్కలు కూడా వేయాలి. అలా టమాటా ముక్కలు వేసాక పప్పుచారుకి సరిపడినంత కళ్ళుప్పు వేసుకుందాము. అంతా కలిసేలాగా కలుపుకుని ప్యాన్కి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాము ఉల్లిపాయ టమాటా ముక్కల్ని. అలా మగ్గాక పప్పులో సరిపడినంత నీళ్ళు పోసి ముక్కల్లో వేసేయాలి. ఇవి ఇలా కాగుతుండగా నానబెట్టిన చింతపండు పులుసు తీసుకుని పప్పుచారు ఎంత పలచతనం కావాలో అంత నీళ్ళు పోసుకుని చింతపండు పులుసు కూడా ఈ పప్పుచారులో పోసేయాలి. అలా అంతా కలిపేసి పచ్చిమిర్చిలు వేసాం కాబట్టి కారం చూసి వేసుకోవాలి. మరలా అలా కాగుతున్నప్పుడు 4 రమ్మలు కరివేపాకు వేసి ఒక స్పూనున్నర కారం వేసి కొంచెం అంత కొత్తిమీర కూడా వేసి 4-5 పొంగులు వచ్చే వరకు కాగనిచ్చి స్టవ్ సిమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు మరగనిచ్చి ఈ పప్పుచారుని తాలింపు పెట్టుకోవటమే. ఇలా కాగిన పప్పుచారు పక్కన పెట్టేసి అదే స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి తాలింపు వేసుకుందాము. ఒక స్పూన్ నిండుగా నెయ్యి వేసి నెయ్యి మరిగాక ఎండుమిర్చి, దంచిన వెల్లుల్లి రెబ్బలు ఒక 4-5, ఆవాలు, జీలకర్ర, ఇంగువ వేసి తాలింపు పెట్టుకుని తాలింపు బాగా వేగాక పప్పుచారులో కలిపేయటమే. కూరగాయ ముక్కలన్నీ ఉంటే సాంబారు పెట్టుకుంటాం కదా, ఇలా సింపుల్గా కూరగాయలు లేనప్పుడు టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసి పప్పుచారు పెట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయి.